సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇలా మనం ఎవ్వరితోనూ మన కష్టాల్ని పంచుకోకపోతే, పెదవి విప్పకపోతే మంచి కన్నా కీడే ఎక్కువ జరుగుతుంది. కుటుంబం లోపల జరిగే హింసని ఇంటి గుట్టు బయట పెట్టకూడదని భావిస్తూ స్త్రీలు భరిస్తూ ఉంటారు. ఎవ్వరూ ప్రశ్నించేవారు లేరని భావిస్తూ స్త్రీలు భరిస్తూ ఉంటారు. ఎవరూ ప్రశ్నించేవారు లేనప్పుడు, ఎవరికీ తాను పెడుతున్న హింసలు తెలియవనుకున్నప్పుడు స్త్రీలను హింసించే దుర్మార్గులు మరింత పెట్టరేగిపోతారు. మన కుటుంబాల్లోనే కాదు, సమాజంలో కూడా బాలకులు స్త్రీలపై ఎన్నెన్నో దుర్మార్గాలు జరుగుతున్నాయి. కారణాలేవైనా దుర్మార్గులు, కష్టపెట్టేవారు గర్వంగా కాలరెగరేసుకుని తిరుగుతూ ఉంటే బాధితులైన స్త్రీలు మాత్రం సిగ్గుతో తల వంచుకుని ఎవ్వరితోనూ చెప్పుకోలేక తమలో తాము బాధపడుతున్నారు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు.
Hi viewers, welcome to Sakhi Fashion. ఈరోజు మన సఖీ ఫ్యాషన్ రామ్కోటిలో ఉన్న స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్కి వచ్చిందండి. ఇక్కడ బ్యూటిఫుల్ కట్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అలాగే యోక్స్ కూడా ఉన్నాయి. మరి ఆ కలెక్షన్స్ అన్ని చూసేద్దామా? హాయ్ దీపక్, ఈ కట్ వర్క్ బ్లౌజెస్ అనేవి డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ స్టైల్స్ వచ్చేసాయి కదా,
హలో మోనికా. ఇప్పుడు కొత్తగా మార్కెట్లో కట్ వర్క్ బ్లౌజెస్ వచ్చినాయి. ఆ కట్ వర్క్ అంటే థ్రెడింగ్ అండ్ కార్డింగ్లో అలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఆ టైప్లో చూపిస్తాం మీకు.
అండ్ యోక్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
యోక్స్ అంటే కట్ వర్క్ కాదు, స్టోన్ వర్క్స్లో యోస్ యోక్ వచ్చినాయి. ఆ టైప్లో కూడా చూపిస్తా. ఫస్ట్ మీకు బ్లౌజెస్ చూపిస్తా, అది అయిన తర్వాత యోక్స్ చూపిస్తా.
Okay, yeah sure.
ఇది కొత్త బ్లౌజ్ వచ్చింది కట్ వర్క్తో సహా. దీనిలో టూ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకటి రెడ్ ఇంకా గ్రీన్, మొత్తం కట్ వర్క్ ఉంది,
కంప్లీట్ ఫ్లవర్స్ డిజైన్ లాంటిది వచ్చింది.
ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది.
ఓకే, అండ్ ఇదంతా కూడా ఏంటండి, జరీ వర్కా?
ఇది మొత్తం కార్డింగ్ చెప్తారు మేడం దీనికి. ఇది గోల్డెన్ జరీ ఏం అవుట్లైనింగ్ ఉంది కదా, దీనికి కార్డింగ్ చెప్తారు.
కార్డింగ్.
మధ్యలో థ్రెడ్ వర్క్ ఉంది, ఇంకా ఇది కట్ వర్క్ ఉంది.
ఓకే, అండ్ ఇలా అయితే మనకు కొంచెం రఫ్గా ఉంది, కానీ లోపల అయితే చాలా స్మూత్గా ఉంది.
స్మూత్ కూడా ఉంది. ఇంకా మనం లైనింగ్ వేస్తాం మేడం దీనికి కంపల్సరీ.
లైనింగ్ వేస్తాం, యా.
లైనింగ్ వేస్తే ఒక కాంట్రాస్ట్ కలర్ ఏది సాడీ తీసుకుంటారు కదా, ఆ కలర్ది కాంట్రాస్ట్ లైనింగ్ వేసుకోవచ్చు దీనికి.
అయితే గ్రీన్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు.
ఇంకా వేరే కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కూడా వేసుకోవచ్చు మేడం మనకు, ఎందుకంటే సాడీ మ్యాచింగ్ కనిపించాలి కదా, దానికోసం కాంట్రాస్ట్ కలర్ చేసుకోవచ్చు.
ఓకే, అండ్ దీని స్లీవ్స్.
ఇది ఫ్రంట్ బ్యాక్ ఉంది మేడం. ఇది స్లీవ్స్ విత్ స్లీవ్స్ వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి.
Okay, so almost like a readymade blouse, just that మనం ఇలా స్టిచెస్ వేసుకొని మన షేప్ అంటే కరెక్ట్గా మన బాడీ సైజ్కి తగ్గట్టుగా తయారు చేసుకోవాలి.
మేడం అదే ఇది సెమీ స్టిచ్ బ్లౌజే ఉంది అనుకోండి, దీనికి మనం మెజర్మెంట్ ప్రకారం స్టిచ్ చేయించుకోవాలి మేడం.
ఓకే, అండ్ వీటి ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
దీనిలో చూడండి మేడం, ఈ బ్లౌజెస్లో seven hundred and twenty five rupees నుంచి స్టార్ట్ ఉంది మొత్తం సెట్. టూ థౌసండ్ రూపీస్ వరకు ఉన్నాయి. Different different varieties, different different ranges.
Okay,
కొంచెం ఇది డిఫరెంట్ వెరైటీ, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, లైట్గా జరీ టచ్ ఉంది, ఎక్కువ లేదు.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది
అంటే కంప్లీట్గా ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
థ్రెడ్ వర్క్.
ఇందులో కూడా red and green colour.
ఆ థ్రెడ్ వర్క్లో కూడా షేడింగ్ ఉంది, red to maroon, maroon to red, dark green to bottle green, bottle green to green.
Yes yes yes.
చాలా బాగుంటుంది మేడం ఇది.
అండ్ దీనికి కూడా మనం లైనింగ్ కావాల్సిన కలర్ వేసుకోవచ్చు, ఎందుకంటే మధ్యలో కనిపిస్తుంది.
గా అవును, ఇది మొత్తం కట్ వర్క్ ఉంది కదా మేడం. ఇది ఒక సారీ పైన కాదు మేడం, ఒక మనం త్రీ ఫోర్ సారీస్ పైన యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది థ్రెడ్ వర్క్ లో ఎంత మంచి కాంబినేషన్ ఇచ్చినాడు. ఏదైనా ప్లెయిన్ జార్జెట్ సారీ తీసుకోవాలి, ఆ జార్జెట్ సారీ పైన సింపుల్ గా రాసిల్ పైపింగ్ వేసుకొని వేసుకుంటే చాలా బాగుంది. కాంబినేషన్ చూడండి మేడం ఎంత బాగుంది.
ఓకే, ప్లెయిన్ పర్పుల్ కలర్ కానీ పింక్ కలర్ కానీ సారీ తీసుకొని మనం ఇలా కలర్ఫుల్ బ్లౌజ్.
అదే మేడం, ఇది ఈ ఈ బ్లౌజ్ ఉంది కదా, ఆ కలర్ నుంచి ఏదైనా లైట్ కలర్ తీసుకోవాలి. ఇది పింక్ ఉంది, ఇది వైలెట్ ఉంది. Only plain sari plus design heavy blouse, చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, దీనికి స్లీవ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం చిన్న షార్ట్ స్లీవ్స్ కావాలంటే షార్ట్ స్లీవ్స్.
షార్ట్ స్లీవ్ ఎలా మనం అలా ప్యాటర్న్ చేసుకోవచ్చు మేడం, మనం ఐడియా నుంచి
ఓకే, ఇందులో ఇప్పుడు ఇంకేదైనా ప్యాటర్న్ పెట్టుకోవాలంటే లైక్ దీనికి యాడ్ చేసుకుని అవుతుందా మెటీరియల్?
యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరమే లేదు మేడం. ఇంత డిజైనర్ బ్లౌజ్ ఉంది కదా మేడం, కొంచెం వెరైటీగా కనిపిస్తుంది.
ఇదే హెవీగా ఉంది.
డైరెక్ట్ స్టిచ్ చేపించుకుంటే కొంచెం మన బాడీ ఫిట్ ప్రకారం ఎలా ప్యాటర్న్ సెట్ అయితే ఆ ప్యాటర్న్లో సెట్ చేసుకోవాలి మేడం.
ఓకే
ఇదిగోండి మేడం, ఇది మొత్తం వెల్వెట్ ఫినిష్తో సహా ఉంది. థ్రెడ్ వర్క్ ఉంది, కార్డింగ్ ఉంది, ప్లస్ వెల్వెట్ ఫినిష్ ఉంది.
ఓకే
ఇంకా కాంబినేషన్ కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇది లైట్ డార్క్ కాంబినేషన్స్ ఉంది కదా మేడం. మనం సారీ ఇది లైట్ కలర్ది కూడా తీసుకోవచ్చు, హాఫ్ అండ్ హాఫ్లో డై చేయించుకోవచ్చు. ఏ కలర్ కావాలి ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అండ్ దీని స్లీవ్స్ ఇవా?
అది స్లీవ్స్ మేడం.
మరి దీని ప్రైస్ రేంజ్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది?
అది కూడా నైన్టీన్ హండ్రెడ్ వరకే ఉంది మేడం. ఇది కొంచెం మ్యాక్సిమం టూ థౌజండ్ ఉంది, దాని లోపల starting seven twenty five to two thousand madam.
ఏదైనా సరే మనకి టూ థౌజండ్ లోపే ఉంటాయి. ఓకేనండి, ఇంకొక వెరైటీ చూద్దామా?
ఇది చూడండి, ఇది కార్డింగ్లోనే ఇప్పుడు విత్ బార్డర్ వచ్చింది మేడం. ఇది ఇది ఉంది కదా, దీనిలో కాంబినేషన్ ఫ్లవర్స్, ఇదిగోండి మల్టీ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇప్పుడు వేరే ఉంటే ఓన్లీ బ్లౌజెస్ ఉండే, దీనికి మ్యాచింగ్ బార్డర్ కూడా వచ్చింది మేడం. ఇదిగోండి,
అంటే బ్లౌజ్ కాక మళ్ళీ బార్డర్
అంటే ఒక ప్లెయిన్ సారీ తీసుకొని మనకు ప్లెయిన్ వద్దు, సారీ పైన కూడా బార్డర్ కావాలంటే ఇలా మ్యాచింగ్ బార్డర్ తీసుకోవచ్చు మనం.
సారీ. ఓకే, ఇప్పుడు ఓన్లీ బ్లౌజ్ కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చా, లేకపోతే విత్ బార్డర్ కంపల్సరీగా తీసుకోవాలా?
కంపల్సరీ ఏం లేదు మేడం, ఓన్లీ బార్డర్ కావాలంటే బార్డర్, ఓన్లీ బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్, మీ ఇష్టం అది ఉంటుంది.
ఓకే, మరి ఇప్పుడు ఈ బార్డర్ కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది మేడం బార్డర్.
ఓకే,
ఇది నెట్ పైన ఉంది, నెట్ పైన మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది. ఇది మనం చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ ఉంది,
బ్లాక్ నెట్టెడ్ వచ్చి దాని మీద కంప్లీట్ డిజైన్ వచ్చింది, థ్రెడ్ వర్క్ డిజైన్.
డిజైన్ వచ్చింది.
అండ్ ఇవి స్లీవ్స్ అండి.
అది స్లీవ్స్ ఉంది మేడం. ఇది మొత్తం సెట్ ఉంది, కానీ దీనికి బార్డర్ వస్తుంది, బూటాస్ వస్తుంది, ఇంకా బ్యాక్ ఫ్రంట్ స్లీవ్స్.
ఓకే
ఇది కంప్లీట్ సెట్ ఉంది, ఇది కంపల్సరీ సెట్ తీసుకోవాలి మేడం.
ఓకే, అంటే ఒక ప్లెయిన్ కల్ ప్లెయిన్ సారీ తీసుకొని దాన్ని ఎలా డిజైన్ చేసుకోవాలో అంతా మరి దీంతోనే అయిపోతుంది మనకి. బ్లౌజ్ వచ్చేసింది, బూటీస్ వచ్చేస్తాయి, బార్డర్ అన్ని మీరే సెట్ ఇస్తారు.
బస్ మొత్తం సెట్ ఉంది. ఓన్లీ మనం సపరేట్గా ఒక సారీ కొనుక్కోవాలి దీని మ్యాచింగ్ది.
ఓకే, మరి మొత్తం ఇలా సెట్ గాని తీసుకోవాలనుకుంటే ఆ సెట్ కాస్ట్ ఎంత ఉంటుంది రేంజ్?
ఇది రీజనబుల్లోనే మేడం, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఉంది మొత్తం set.
Okay, plus sari cost అంతే.
సారీ సపరేట్, మీరు ఎలా సెలెక్ట్ సారీ చేసుకుంటే అలా ఉంటుంది మేడం.
ఓకే, చాలా వెరైటీగా ఉంది అండ్ వర్క్ కూడా చాలా ఈజీ అయిపోతుంది యాక్చువల్గా, ఎందుకంటే డిజైనర్ టైప్ ఆఫ్ సారీ మనకి మొత్తం సెట్ వచ్చేసింది. పది పదిసార్లు మనం వేరే వేరే షాప్స్కి వెళ్ళి తిరిగి సెలెక్ట్ చేసుకోవాల్సిన లేదు, మొత్తం అన్నీ ఇక్కడే దొరుకుతాయి.
అలా ఏం లేదు, ఒక సెట్ తీసుకుంటే మొత్తం అయిపోతుంది.
ఓకే, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మరి ఇప్పుడు యోక్స్ అన్నారు కదా, అవి చూద్దామా?
ఆ బ్లౌజెస్ అయిపోయినాయి మేడం. యోక్స్లో మీకు వెరైటీస్ చూపిస్తాను.
ఓకేనండి, ఈ యోక్స్ అంటే కొంచెం వినడానికి డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా ఏంటవి నెక్కి డిజైన్సా?
అదే మేడం, యోక్స్ అంటే మనం బ్లౌజెస్కి బ్యాక్కి లేకుంటే చిన్నపిల్లలు గాగ్రాస్ ఉంటుంది కదా, వాళ్ళు మనం డిజైన్ చేస్తే ఇక్కడ వర్క్ రావాలంటే రెడీమేడ్ యోక్స్ వస్తాయి మేడం. అది మనం డైరెక్ట్గా క్లాత్ పైన అటాచ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, చూద్దామా?
ఇదిగోండి మేడం, ఇది చిన్న పిల్లల కోసం యోక్స్ ఉన్నాయి, మొత్తం పర్ల్ వర్క్తో సహా ఉంది,
ఓకే, అంటే డ్రెస్ మీదకి నెక్ ఇలా మనం తీసి స్టిచ్ చేసుకోవాలి.
స్టిచ్ చేసుకోవచ్చు మొత్తం.
ఇది వచ్చేస్తుందా? దీన్ని ఇలా మనం ఓపెన్ చేసేయచ్చా?
ఓపెన్ కాదు మేడం, ఇది డైరెక్ట్గా ఇది సైడ్ నుంచి కట్ చేసి మొత్తం మన చిన్న పిల్లలది ఘాగ్రాస్ ఉంటుంది, లెహంగా ఉన్ని ఉంటుంది, అది సెట్ చేసుకుంటే బ్లౌజ్ కొంచెం ఖాళీ కనిపిస్తుంది కదా, ఇది పెట్టేస్తే కొంచెం రిచ్నెస్ వచ్చేస్తుంది.
ఓకే, సో ఇది యోకేమో నెక్ వస్తుంది, ఈ రెండు స్లీవ్స్కి వస్తాయి.
ఇది స్లీవ్స్. అవును మేడం,
ఓకే, సో మరి దీని ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
two hundred and twenty five rupees నుంచి స్టార్ట్ ఉంది మేడం. దానిలో ఒక థౌసండ్ రూపీస్ వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్లోనే ఇంకా కొంచెం రిచ్ వెరైటీస్ ఉన్నాయి మేడం డ్రెస్సెస్ కోసం. ఇది గ్రాండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి, మొత్తం స్టోన్ హ్యాండ్ వర్క్ జర్దోసి వర్క్లో చాలా మంచి డిజైన్ ఉంది చూడండి మేడం.
వావ్, చాలా బాగుంది.
ఇది డ్రెస్ కోసం మనం
కరెక్ట్, ఆ షేప్ కూడా అలా వచ్చింది, డ్రెస్ షేప్ వచ్చింది.
షేప్ కూడా సేమ్ అలా ఉంటుంది. ఇది మొత్తం జర్దోసి వర్క్ ఉంది చూడండి మేడం. మొత్తం స్వరోవ్స్కి చైన్ లెస్ వచ్చింది, మొత్తం చైన్ లెస్ వచ్చి అవుట్లైనింగ్ జర్దోసి నుంచి ఉంది, మధ్యలో స్టోన్స్ ఉన్నాయి మేడం చూడండి. చాలా షైన్ అవుతుంది. మనం నైట్ వేర్ పార్టీ ఉంటుంది కదా, నైట్ పార్టీ కోసం చాలా.
ఇప్పుడు నేను ఇది రెడ్ కలర్ డ్రెస్ మీదకి వేయాలనుకుంటే అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ బ్లూ ఉంది కదా,
ఇది బ్లూ మొత్తం తీసేస్తాం మేడం. అది మనం ఎలా అయినా స్టిచ్ చేస్తే అది కాంట్రాస్ట్ కనిపిస్తుంది, రెడ్ పైన బ్లూ చాలా కాంబినేషన్.
కట్ చేసి, అంటే ఇక్కడ ఉంది
అలానే మనం కాంబినేషన్ సెట్ చేసి తీసుకోవాలి మేడం.
బాగుంటుంది. ఓకే, ఇందులో రకరకాల కలర్స్ ఉంటాయి.
సెల్ఫ్ కూడా తీసుకోవచ్చు. దీనిలో అన్ని కలర్స్ వస్తాయి మేడం, ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి, మనం మ్యాచింగ్ తీసుకోవచ్చు.
దీని ప్రైస్ రేంజ్ ఎంత అండి?
ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది మేడం, థౌజండ్ ఫిఫ్టీ ఉంది ఇది.
థౌజండ్ ఫిఫ్టీ. చాలా బాగుందండి. ఇంకొక వెరైటీ చూపిస్తారా?
దానిలోనే మీకు ఇంకా ఒక అది రౌండ్ షేప్ ఉంది కదా, ఇది కొంచెం మ్యాంగో షేప్లో ఇది చూడండి మేడం, చాలా బాగుంటుంది. మొత్తం రిచ్ heavy work party wear.
ఏదో ఒక పెద్ద Jewellery piece వేసుకున్నట్టుగా ఉంది, చాలా రిచ్గా ఉంది.
మనకు ఇది అదే ఇది తీసుకుంటే జ్యువెలరీ వేయడానికి అవసరమే లేదు మేడం, ఇదే డైరెక్ట్ వేసుకుంటే రిచ్ కనిపిస్తుంది,
యాక్చువల్గా ప్లెయిన్ డ్రెస్ ఏదైనా స్టిచ్ చేయించుకుని ఇలా హెవీ వర్క్ ఉన్న నెక్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది.
చాలా చాలా మంచిగా కనిపిస్తుంది.
వీటికి స్లీవ్స్ రావండి?
దీనికి స్లీవ్స్ రాదు మేడం. లాంగ్ యాక్చువల్లీ అంటే net the sleeves, chiffon the sleeves అలా వేసుకుంటారు, అందుకే దీనికి స్లీవ్స్ రాదు మేడం.
ఓకే, మరి దీని ప్రైస్ రేంజ్ thousand twelve hundred రేంజ్లో ఉంటాయి.
అదే thousand twelve hundred fifteen hundred.
దీపక్ మంచి కట్ వర్క్ ఉన్న బ్లౌజెస్ చూపించారు, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యోక్స్ కూడా చూపించారు. Thank you so much అండి.
Welcome madam.
సఖులు చూసారు కదా, ఇది ఇవాల్టి సఖీ ఫ్యాషన్. మరొక బ్యూటిఫుల్ అండ్ కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందు ఉంటాం. Until then bye, take care.